హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి మేము గోంగూర పచ్చడి రాగి సంగటి అయితే చేసుకుంటున్నామండి. ఈ గోంగూర చూసారా, ఎర్ర గోంగూర, ఇది చాలా పుల్లగా ఉంటుందండి. అదే మన పల్లెటూరులో అయితే గోంగూర కట్ట వచ్చేసి 10 రూపాయలు. కొన్ని చోట్ల కొంతమంది అయితే కట్ట 10 రూపాయలైనా ఇస్తారు, కట్ట 5 రూపాయలైనా ఇస్తారు. ఇంకా మనకు గోంగూర కావాలనుకుంటే ఫ్రీగానే వస్తుంది పల్లెలలో. ఎందుకంటే ఎక్కువగా పండించే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగా వాళ్ళు కట్ట 5 కానీ 10 కానీ అట్ట ఇస్తారు. మనకు కావాలనుకుంటే కొంచెం ఫ్రీగానైనా వస్తుంది కదా పల్లెటూరులో అయితే. అదే సిటీలలో అయితే కొనాల్సిందే వస్తుంది మనకు, ఏ ఆకైనా ఖచ్చితంగా రేటు పెట్టి కొనాల్సిందే వస్తుంది. బెంగళూరులో అయితే ఈ ఆకు వచ్చేసి ఒక్కొక్క రోజు ఒక రేటు ఉంటుందండి. కట్ట 50 రూపాయలైనా ఉంటుంది, 30 రూపాయలైనా ఉంటుంది. ఇందులో ఇది ఎర్ర గోంగూర అండి, కాస్త ఎక్కువగా పుల్లగా ఉంటుంది. మరి ఎప్పుడైనా మనకు తినాలి అనిపించుకున్నప్పుడు కంపల్సరీ కొనాల్సిందే, ఎంత రేటు ఉన్నా సరే. కానీ ఒక్కొక్కసారి మన పల్లెటూరు రుచి ఇక్కడ చేసుకుని తినాల్సిందే సిటీలలో. ఎందుకంటే మేము ఎక్కువ గోంగూర రాగి సంగటి పచ్చడి ఇట్లా చేసుకుంటాము, చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా మా పల్లెటూరు స్టైల్లో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఇది, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకసారి చాలామంది ఈ విధంగానే ట్రై చేసి ఉంటారు, చాలా రుచిగా ఉంటుంది రాగి సంగటి గోంగూర పచ్చడి. అందులో కాస్త నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కట్టలో సగం వేసినానండి గోంగూర. అందులో పచ్చిమిర్చి వేసి ఒక టీ గ్లాస్ పైన ఉడకబెట్టుకోవాలి. గోంగూర అంతా బాగా ఉడికిన తర్వాత ఆ వాటర్ అన్నీ ఆవిరైపోయినాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇంకా ఇది గోంగూర పప్పు కానీ ఇట్లా పచ్చడి కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు రోట్లో మనము ముందుగా ఇవి వేరుశెనగ పప్పులు వేయించి పెట్టుకొని పొట్టు తీసేసుకొని రోట్లో వేసుకోవాలండి. మీరేమనుకోవద్దండి, నాదైతే చిన్న రోలు, పెద్ద రోలు కొనాలని మీరు పెడతారు, పెద్ద రోలు కొనాలని ఉంటుంది మాకు కూడా. కానీ ఇది రెంట్కు ఉండేది, మేము రెంట్కు ఉన్నప్పుడు మారేటప్పుడు చాలా పెద్ద బరువు అని మేము పెద్ద రోలు అయితే కొనలేదు. అందుకని చిన్న రోలు అయితే ఈజీగా ఉంటుందని చిన్న రోలే కొన్నాం. కానీ ఈ చిన్న రోల్లో మాకు ఫ్యామిలీకి అయితే ఈ పచ్చడి అయితే సరిపోతుందండి. అందుకని చిన్న రోట్లోనే మేము గోంగూర పచ్చడి అయితే ఇలా చేసుకుంటున్నాము. ఎప్పుడైనా పచ్చడి కావాలి అనుకున్నప్పుడు ఈ రోట్లోనే వేసుకొని దంచుకొని తింటామండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పల్లీలు వేసుకున్నాం కదా, బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకుంటేనే మనకు చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి అనేది. ఈ విధంగా దంచుకోవాలి.
చూడండి, మీరు ఇంకా కావాలనుకుంటే మిక్సీ ఉంటే మిక్సీలోకైనా వేసుకోండి, లేదంటే మీకు ఇంకా అక్కడ రోలు ఉంటే రోట్లో అయినా వేసుకొని దంచుకోండి. ఈ విధంగా మీరు రోట్లో పచ్చడి ఎక్కువగా మనము మిక్సీలో కంటే ఇట్లా రోట్లో దంచుకునే పచ్చళ్ళే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా రుచిగా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు బాగా ఇట్లా వేరుశనగ పప్పులు మెత్తగా దంచిన తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదండి గోంగూర పచ్చిమిర్చి, అది వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా గోంగూర మెత్తగా దంచుకునే దాకా అట్లే దంచుకోవాలండి. ఉప్పు లాస్ట్లో వేసుకొని, లేదంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని దంచుకోవాలండి. ఇప్పుడు నేను కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకొని బాగా ఒక 5 నిమిషాలు అలాగా దంచుకుంటున్నాను. ఎందుకంటే మన గోంగూర కొంచెం బాగా మెత్తగా ఉడికింది కదండి, ఎక్కువ టైం ఉడకబట్టదు. ఇది దంచుకోవడానికి ఒక 10 నిమిషాలు చాలు మనకు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసినారనుకో చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీంట్లోకి ఇంకా పచ్చి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను ఒక ఆనియన్ అయితే పచ్చి ఆనియన్ వేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మేము తినాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా గోంగూర కట్ట ఇట్లా ఒక కట్ట కొనుక్కుంటే ఒక హాఫ్ పచ్చళ్ళకి ఒక హాఫ్ పప్పులకి అయితే వేసుకుంటానండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే ఉంది మెత్తంగా. ఈ విధంగా ఉండాలి మెత్తంగా. ఈ విధంగా ఉన్న తర్వాత మనము ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇట్లా సన్నగా, కొంచెం మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఆనియన్ వేసుకుని ఆనియన్స్ అనేది మెత్తగా కావద్దండి, కొంచెం మనకు ఊరకట్లా 5 నిమిషాలు దంచుకోవాలి. మనకు మధ్య మధ్యలో ఆనియన్స్ తినేటప్పుడు పండ్లకు బాగా ఉంటే, పండ్లకు అది మనం తినేటప్పుడు ఉంటే బాగుంటుంది. సంగట్లకే కానీ ఆనియన్స్ అనేది గోంగూర పచ్చళ్ళు ఎక్కువగా మెత్తగా బాగొద్దు, అట్లనే ఉండాలి. మనకు మధ్య మధ్యలో ఆనియన్స్ తినేటప్పుడు తగులుతూ ఉంటే పంటికి చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఒక ఊరికి 5 నిమిషాలు అలాగనే ఉండాలి, మెత్తగా బాగుద్దు ఆనియన్స్. అప్పుడు మనకు సంగట్లోకి అద్దుకునేటప్పుడు ఆనియన్స్ ఆ పచ్చడి ఆ సంగటి నోటికి పడితే నోట్లో చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మా పల్లెటూరు స్టైల్లో గోంగూర పచ్చడి, మీకే తెలుస్తుంది అప్పుడు రుచి అనేది. ఆల్మోస్ట్ చాలామందికి ఇట్లా ఈ విధంగా చేయడం అనేది తెలుస్తుంది.
ఒకసారి ఈ పద్ధతిలో కూడా ట్రై చేసి చూడండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా రాగి సంగటి ఈ గోంగూర పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా మేమైతే ఇట్లనే చేసుకుంటాము. ఇంకా కాస్త నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. పచ్చడి అంతా, రోట్లో ఉండే పచ్చడి అంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ పోయొద్దండి, వాటర్ పోస్తే బాగుండదు, ఇట్లానే ఉండాలి. ఇది మనకు ఆనియన్స్ కూడా మెత్తగా పోకుండా మధ్య మధ్యలో ఇట్లా ఊరక అట్లా వేసుకోవాలి. ఆ ఆనియన్స్ అనేది మనం తినేటప్పుడు పంటికి నవ్వులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇంకా ఇదంతా ఆ పచ్చడి చూడండి. మా ఫ్యామిలీకి అయితే ఆ రోట్లో పచ్చడి ఎల్లగా సరిపోతుందండి. అందుకని నేను చిన్న రోల్ అయితే తీసుకున్నాను. పెద్ద రోల్ అయితే ఇల్లు మారేటప్పుడు చాలా కష్టమని తీసుకోలేదు. ఇంకా చూడండి, వేడి వేడి సంగట్లేకి పచ్చడి వేసుకొని అయితే తింటాము. ఎక్కువగా మేము ఇట్లా రాగి సంగటే చేసుకుంటామండి. ఇప్పుడు చూడండి, వేడి వేడి సంగటి అందులోకి gongura Pachadi వేసుకొని ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుంది. ఒకసారైనా ఇలా చేసుకొని తినండి, రుచి అనేది మీకే తెలుస్తుంది. ఇదో ఒక నెయ్యి అయితే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఈ విధంగా తింటే. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.